హలో ఫుడీస్, ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్గా చాలా రుచిగా ఉండేటువంటి క్యాప్సికమ్ తోటి పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ పెరుగు పచ్చడి వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. చూద్దామా, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా మూడు క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడిగేసేసి తొడిమలు కట్ చేసేసి లోపల గింజలంతా తీసేసేయండి. ఆ బొడ్డు ప్రాంతం అంతా కూడా కట్ చేసేసేసి సన్నగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కంగానే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసేసి ఆ పోపు అంతా బాగా వేగనివ్వండి. అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలంతా వేసేసి చిటికెడు సాల్ట్ వేసేసి బాగా మగ్గనివ్వండి. ఆ ముక్కలన్నీ కూడా మూత పెట్టేసేసి ఆ ముక్కలు మగ్గే లోపల మిక్సీ జార్లో అరచిప్ప కొబ్బరి ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కాస్త అల్లము, కొత్తిమీర కొంచెం వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మగ్గించినటువంటి క్యాప్సికమ్ ముక్కలన్నీ కూడా చల్లార్చి ఓ పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, ఇంగు వేసేసి కరివేపాకు వేసేసి పోపు వేసేసేయాలి. తర్వాత ఒక బౌల్లో ఒక గిన్నెడు పెరుగు తీసుకొని బాగా బీట్ చేసేసేయండి. తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కలన్నీ అందులో కలిపేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ పేస్ట్ అంతా, కొబ్బరి పేస్ట్ అంతా వేసేసి బాగా కలిపేసేయండి. తర్వాత రుచికి తగ్గ సాల్ట్ వేసేసి పైనంతా కూడా పోపేసేసేయడమే. అంతే, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ పెరుగు పచ్చడి రెడీ. Thank you.